అన్నా క్యాంటీన్లకు దాతలు అందిస్తున్న సహకారం అద్వితీయమని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు హర్షం వ్యక్తం చేశారు. పేదలకు పట్టెడన్నం పెట్టి కడుపు నింపుతున్న అన్నా క్యాంటీన్లకు దాతలు అందిస్తున్న సహకారం అద్వితీయమని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం ఆనాకోడేరు మాజీ సర్పంచ్ మలిమ రుద్ర భాస్కర్రావు అన్నా క్యాంటీన్కు 10,116 రూపాయల విరాళాన్ని ఎమ్మెల్యే అంజిబాబుకు అందించారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ప్రజలు స్వచ్ఛందంగా విరాళాలు అందించడం గొప్ప విశేషమన్నారు. దాత భాస్కర్రావు పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి సహకారం అందించడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు కోళ్ల నాగేశ్వరరావు, జనసేన పట్టణ అధ్యక్షులు చెన్నమల్ల చంద్రశేఖర్, పొత్తూరి బాపిరాజు, చల్లారాము, కొప్పినీడి బాబీ, కారుమూరి సత్యనారాయణ, విజ్జురోతి రాఘవులు తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనతోటి, పేదవారి కోసం సహకారం చేయాలనే ఆలోచనతోటి అన్నా క్యాంటీన్కి 10,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది అన్నా క్యాంటీన్ అకౌంట్కి పంపించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. భాస్కర్ రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమం చేసిన వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.